మాట్లాడుతూ ఫలానా వాళ్ళ చూస్తాను నేను ఫలానా అంటే వీళ్ళంతా మా వాళ్ళు. అప్పుడు మేము షేర్ చేసుకున్నాం ఎట్లా ఈ పొజిషన్కి వచ్చినాము డాడీ ఏమి అని. కాబట్టి కుటుంబం అంతా కూడా ఇతరులకు సేవ చేయాలి, ఇతరులకు పరిచర్య చేయాలి, ఇతరులకు మేలు చేయాలి అనే గుణము గలటువంటి, నిజంగా గుణం యథార్థంగా ఉంటే దేవుడు తప్పకున్నట్లు వారిని ఆయా స్థలాల్లో ఒక మాట అంటారు, a place for everything but everything in its place. కాబట్టి ఆ ప్లేస్లో వాళ్ళు ఉండి అనేక మందికి సహాయం చేస్తున్నారు. నిజంగా ఇది చాలా ఆశీర్వాదకరమైనటువంటి పని. ఇంతమందికి పరిచర్య చేయటం అంటే ఏ పక్షపాతం లేకున్నట్లు చాలా దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారే ఈ ప్రదేశాల్లో ఈ సీట్లో కూర్చొని ఉంటారు. చాలామంది వచ్చినా కూడా ఆ రీతిగానే వెళ్ళిపోతూ ఉంటారు, ఏమీ చేయకపోతారు. దేవుడు ఆ గుణం ఇచ్చినాడు వారిని, వారి కుటుంబాన్ని, వారి బంధువర్గం అంతా కూడా. ఎంతమంది గవర్నమెంట్ జాబ్ చేస్తారో అందరూ కూడా సర్వీస్లోనే ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు. కాబట్టి దేవుడు వారిని, వారి కుటుంబాన్ని ఇంకా సమృద్ధిగా ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదంగా మార్చును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో మన మధ్యలో మోదిన్, షేక్ మోదిన్ గారు ఉన్నారు. వారు ఎన్జిఓస్గా మైనారిటీలో చాలా టైలరింగ్ సెంటర్స్ ఇంకా అనేకమైనవి చెప్పి చేస్తుంటారు, దాన్ని చూస్తుంటాము. వారు నాకు కూడా చెప్పారు, మన వాళ్ళని కూడా పంపిస్తారు ట్రైనింగ్ అని. వారు కూడా కొన్ని మాటలు చెప్తారు. హలో.
అందరికీ నమస్కారం. ధనరాజ్ సార్ గారి మన పాస్టర్ సారు, ఆయన మనసు గొప్పది. ప్రతి వారికి కలుపుకోవడం ఆయన అలవాటు. ఇచ్చిన ఇచ్చిన పెద్దలకి, సబియా మేడం గారికి, డిఎస్పీ మహబూబ్ పాషా సార్ గారికి, వీళ్ళు కూడా చాలా గొప్ప మనుషులు. వీళ్ళ సేవా కార్యక్రమం చూసి చూస్తున్నాము మేము, ఆ దాని మీద నడుస్తున్నాము. నా నేను వచ్చేసి helping hand minority welfare society అని ఒకటి. మైనారిటీ అంటే అందరికీ ఒక వర్డ్స్ అంటే మైనారిటీ అంటే ముస్లిం అంటారు. మైనారిటీ అంటే హిందీ వర్డ్లో ఒక దేశంలో ఎక్కువ మతాలు ఎవరు ఉంటారో వాళ్ళకి మైనారిటీ అంటారు. అందరూ మైనారిటీ అంటే ముస్లిం అని వర్డ్ వచ్చేసింది. నేనేం చేయలేము దాని గురించి మనం. అందుకే దాని పక్కన వెల్ఫేర్ అని రాసిన సొసైటీ మా దాంట్లో, మా సొసైటీకి వెల్ఫేర్ అని దాంట్లో అందరూ మైనారిటీ అంటే మైనారిటీ అనుకుంటారు. లేదు సార్, అది మన కేబీఆర్ గార్డెన్ కాడ, వడ్డీగిరి కాడ నా సొసైటీ ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో నుంచి నేను ఈ టైలరింగ్ సెంటర్ అనేది అందరికీ జీవనోపాధి, ఎందుకంటే రైస్ కిట్లు ప్రతి నెల వాళ్ళకి పంచడం నడుస్తుంది. వాళ్ళు చెల్లెలు వచ్చేసి అన్న ఇంకొక నెల రెండు రోజులు, మూడు రోజులు బియ్యం అయిపోతుంది, మాకు ఒక జీవనోపాధి టైలరింగ్ సెంటర్ అని ఏదైనా ఉంటే అది నేర్పియండి, దాని తర్వాత మేము చేసుకుంటామని చెప్పినందుకు ఇంకా పైనోడు దేవుడు మనకు ఆశీస్సులు ఇచ్చినాయి. ఒక టూ మంత్స్లోనే అది రెడీ అయిపోయింది. ఆ రోజే సభ్య మేడం గారు కూడా వచ్చి ఓపెనింగ్ కూడా చేసినారు. మేము సభ్య మేడం సార్ మేడం వచ్చి ఉన్నారు. దాని తర్వాత ప్రతి మూడు నెలల ప్రోగ్రామ్కి మన మహబూబ్ బాషా సార్ డిఎస్పీ సార్ కూడా సర్టిఫికేట్లు పంచడం నడిచింది. అంటే ఒకటి ఇది ఎట్లా అంటే సార్, ఇది ఒక పాస్టర్ సార్ అనేది, పాస్టర్ వాళ్ళు అనేది మీ వల్ల వాళ్ళు స్వర్గం పోవడానికి ఒక దారి. మీరు మీ మాటలు నమ్మి వంద మంది వెయ్యి మంది స్వర్గం పోవడానికి ఒక దారి ఉంటుంది. అంటే మా దగ్గర సాహెబులు ములిసాబ్ అంటారు, ఆలీం అంటారు. అంటే మీ మాటలు నడచడంలో మాకు గొప్పతనం అది ఒక దారి కనపడుతుంది. అలాంటి ధనసార్ సార్, పాస్టర్ సార్ కూడా ఎప్పుడు వచ్చినా నా సెంటర్కి సేవ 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 సేవ. ఈ వయసులో కూడా వాళ్ళు ఇప్పుడు ఆయన మాట మీద నేను పదిసార్లు మాట్లాడితే ఎనిమిది సారి సేవ అనే అంటారు ఆయన. ధనరాజ్ సార్ అంత ఎంత గొప్ప మనసు ఆయనది. అలాంటి మనిషికి నేను కూడా కలిసి చేయడం, నాకు పిలిచడం ఎంతో ఆనందపడుతున్నాను సార్ నేను. Thank you sir. ఈ ఈ మంచి ప్రోగ్రామ్కి మీరు నాకు పిలిచినందుకు చాలా చాలా thank you sir నాకు. ఎందుకంటే సార్ ఈ, ఈ మంచితనం అనేది ధనరాజ్ సారు ఎప్పుడొచ్చినా మనకు పాస్టర్ సారు అందరూ మనం మైనార్టీ క్రిస్టియన్ క్రిస్టియన్స్ కలిసి చేద్దాం, యాదనా చేద్దాం, యాదనా చేద్దాం అని అంటుంటారు. స్వార్థం అనేది మనకాడ ఏమీ లేదు. ప్రతి ప్రతి పెద్దవాళ్ళకు నేను వెళ్ళాను, సేవ చేయాలా వేరే వాళ్ళకి అంటే రెండే మతాలు వస్తాయి, ఒకటి ముస్లిం, ఒకటి క్రిస్టియన్స్. వేరే మతాలకు మీరు ఎప్పుడైనా పోండి, వాళ్ళు ఏం చెప్పరు, మీ కోసం కూడా ఇచ్చేస్తారబ్బా మీరు అంటారు. ఒక మంచి మన ఇంటికాడ వచ్చినారంటే సాయం చేసే గుణం మన ఇద్దరిది. మనకాడ అంత గొప్ప అవకాశం ఇచ్చిన దేవుడు అది, గాడ్ అది, గాడ్ గిఫ్ట్ అది. డబ్బులు ఎన్నో కోట్లు ఉన్నాయి, ఎవరికి లేదు ఆలోచన వేరే వాళ్ళకి సాయం చేయాలా, వేరే వాళ్ళకి సాయం చేయాలని లేనే లేదు. అలాంటి అందరికి దేవుడు వస్తే అందరు దేవుడు అయిపోతారు కదా, అందరికీ ఒక స్వర్గం వెళ్ళిపోతారు. అలాంటిది దేవుడు అనేది మంచి మంచి మనుషులకి, మంచి మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళకి గాడు వాళ్ళకి అది వరం ఇస్తాడు. అలాంటి వరంలోనే ఇంతమంది మేము ఉన్నాం. ఒకరికి సేవ ఇంకొకరికి సేవ చేయాలా, ఎందుకంటే సేవ కార్యక్రమంలోనే దేవుడితో వచ్చిన వరం అది. మాకు ఇంత చిన్న అవకాశం ఇచ్చినందుకు సార్ చాలా చాలా thank you, నాకు పిలిచినందుకు thank you sir.
మరి ఈ సమయంలో నేను ఎందుకు ఈ రీతిగా పిలిచానంటే ఒక మాట చెప్పాలని. సమయంలో ప్రపంచంలో ఉండే మతాలు, ప్రత్యేకంగా మన భారతదేశంలో ఉండేటువంటి మతాలు, పురాతన మతాలు ఏంటివి నేను ఆలోచన చేస్తుండేటప్పుడు కొన్ని మతాల గురించి నేను చదువుతున్నప్పుడు, ముఖ్యంగా మన భారతదేశంలో ఉండేటువంటి మతాల గురించి చదువుతున్నప్పుడు మొట్టమొదట యూదా మతం, యూదా మతంలో నుండి క్రైస్తవం, క్రైస్తవంలో నుండి ఇస్లాం, ఇవి మూడు ఒకటిగా వచ్చినాయి. ఇవి మూడు కూడా ఒకటిగానే వచ్చినాయి. కాబట్టి ఇది ఆనాటి నుండి ఈనాటి వరకు ఒకటిగా కావటం లేదు. చాలా జాగాల్లో కాంప్రమైజ్ అవుతున్నారు, కొన్ని జాగాల్లో కొన్ని ఉన్నాయి. కానీ ఒకటి మనం యాక్చువల్గా ఏలోకమైనటువంటి వాటి వైపు చూడకున్నట్లు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఒక్కడే అని నమ్మేటువంటి వారు ప్రపంచంలో వీరు ఎక్కువ క్రైస్తవులు, రెండోది ఇస్లాం. వీరే ఎక్కువ ప్రపంచ జనాభాలో ఉండేటువంటి వారు. కాబట్టి వీరు సరైనటువంటి ఒక అవగాహనకు వస్తే నిజంగా భారతదేశమే ఎంతో బాగుపడుతుంది. కాబట్టి సహోదర భావం రావాలని నేను ఎప్పుడైతే ఆర్మీ నుండి వచ్చేసి రిలీజన్గా, ఎన్జిఓ ఎన్జిఓ నుండి రిలీజన్గా వచ్చినప్పుడు ఇవన్నీ చదువుతున్నప్పుడు ఏ రీతిగా అయినా కలుసుకోవాలి అనేది నాకు ముఖ్య ఉద్దేశం. అప్పటి నుంచి కూడా చాలాసార్లు ముస్లిమ్స్ కలిగి కలిసినప్పుడు అంటే రంజాన్ అంట ఇవన్నీ చేస్తున్నప్పుడు అంతా కూడా మేము ఇఫ్తారు ఇవన్నీ చర్చిలో పెట్టాము. ఒకసారి అందరినీ పిలిపించి పేపర్లో పెద్దగా వేస్తారు, ప్రతి ఒక్క పేపర్లో ఆ ఫెయిత్ హోమ్లో సమాధాన శకునములు అనేది పెద్దగా వేస్తారు ఫోటోలన్నీ. ఈ రీతిగా చేస్తూ వచ్చాం. దాన్ని అట్లే కొనసాగించాలి. మనం ఏ రీతిగా వచ్చినా మనము ఒకటిగా ఉండాలనేది నా ఉద్దేశం. దాంట్లో నాకు పరిచయమైనప్పటి నుండి మైనారిటీ ఆఫీస్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఆ రీతిగానే ఉన్నారు. ప్రతి ఒక్కరు మస్తా మరి మస్తాన్ అలీ గారేమి, సారేమి, మీరేమి, మీ కుటుంబాలు ప్రతి ఒక్కరూ వారి యొక్క ఉద్దేశాలు ఈ రీతిగా ఉండి ఎక్కడ వెళ్ళినా వారి వారి సాక్ష్యాలు చెప్తూ గ్రామాల్లో నాతో వచ్చినప్పుడు చెప్తూ చేస్తుంటారు. కాబట్టి మనం సరైనటువంటి అవగాహన కలిగి ఉంటే ఏది లేదు, మనమంతా ఒక్కటే అని మనం తెలుసుకుంటాం. కాబట్టి వీటి గురించి చరిత్ర చదివినప్పుడు ఎక్కడ పొరపాటు జరిగిండేది అనేది నేను గమనించినాను. హైదరాబాద్లో హెచ్ఆర్సీ అనే ఉండింది. ఆ దాంట్లో ట్రైనింగ్ కొంతమందికి మట్టుకే ఇస్తారు, హిందూ, క్రిస్టియానిటీ, ముస్లిం అది మీకు తెలుసు కదా, నేను అక్కడ వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా ఇచ్చేసాను. కాబట్టి ఏవో కొన్ని ఉంటాయి, దాన్ని మనం పక్కకు పెట్టినామంటే అంతా ఒకటే. ఒక రోజు మనమంతా ఒక రోజు ఏకమయ్యే రోజు వస్తుంది. కాబట్టి ఆ దినం లోపలే మనమందరము కలిసి ఒకటిగా దేవుడు ఒక్కడే అని సాటి ఈ దేశానికి చెప్పవలసిన దినము త్వరలో వస్తుంది. నేను అనుకుంటున్నాను. దేవుడు ఆ రీతిగా మనల్ని, మన ప్రభుత్వ అధికారులను, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అంధకారంలో నుండి వెలుగులోకి నడిపించి మనమందరం ఒకటి భారతీయులు.